నమస్తే, నేను మీ సతీష్. టైం వచ్చింది. ఇది ఏపీ మద్యం కుంభకోణం కేసు పైన రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏం టైం వచ్చింది, ఎవరికి టైం వచ్చింది, అసలు ఈ చర్చ వెనుక ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అని చెప్పి వివరాల్లోకి వెళ్తే, మద్యం కుంభకోణం కేసు, అందున ఏపీ మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది ఒక సంచలనమైనటువంటి కేసుగానే మారినటువంటి పరిస్థితి. ఈ కేసులో సిట్ అధికారుల దర్యాప్తు అనేక కీలకమైనటువంటి మలుపులు తీసుకుంటా ఉంది. తవ్వే కొద్దీ సరికొత్త విషయాలు, అసలు ఎవరి ఊహకి కూడా అందనటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇక సిట్ అధికారుల దర్యాప్తులో కొత్త కొత్త పేర్లు, అసలు ఇప్పటి వరకు వీళ్ళకి సంబంధం ఉంటుందా, వీళ్ళ పాత్ర ఎక్కడైనా ఉంటుందా అని ఎవరు ఊహించి ఉండరు. అలాంటి పేర్లన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇక ఈ కేసులో సిట్ అధికారుల దర్యాప్తు విచారణ అనేటువంటిది కూడా ఒక్కసారి మనం చూస్తే, కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వరకు అందరినీ అరెస్టులు చేశారు, వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నారు, విచారణ జరిపించారు. ఇక ఈ కేసులో కింగ్ పిన్గా వ్యవహరించారు అనేటువంటి అభియోగాలు ఎదుర్కొంటూ మాస్టర్ మైండ్ కూడా ఆయనే అని చెప్పేసని, అదే సమయంలో కీలకమైనటువంటి నిందితుడుగా ఈ రోజున అరెస్ట్ అయి జైల్లో రిమాండ్ ఖైదీగా రాజమండ్రి జైల్లో ఉన్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, మరి జూలై 19వ తారీఖున ఆయన్ని అరెస్ట్ చేశారు. దాదాపు ఇవాళకి చూస్తే 58 రోజులు 59 రోజులు అయింది ఆయన అరెస్ట్ అయ్యి. అయితే ఈ కేసులో కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వరకు ప్రతి ఒక్కళ్ళని కూడా కస్టడీలోకి తీసుకుని విచారించినటువంటి సిట్ అధికారులు ఈ 58, 59 రోజుల్లో మరి మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకోవాలనేటువంటి ఆలోచన చేయలేదు. అలాగే ఆ దిశగా ఎక్కడ కోర్టులో కూడా పిటిషన్ వేసినటువంటి దాఖలాలు లేవు. అయితే దానిపైన కూడా కొన్ని భిన్నమైనటువంటి చర్చలు జరిగినాయి, కొన్ని భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమైనాయి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని స్వయం ప్రకటిత అపర మేధావులు అంటే పేర్ని నాని లాంటి వాళ్ళు మరి ములాఖాత్కి వెళ్ళి రాజమండ్రి జైల్లో ఆయన్ని ములాఖాత్ అయి బయటకు వచ్చిన తర్వాత ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా కూడా మిథున్ రెడ్డిని ములాఖాత్లో కలిసి వచ్చాక అందరు చెప్పేది ఒకటే మాట, రాజకీయ కక్ష సాధింపు, అందుకే ఆయన్ని ఇలా అరెస్ట్ చేశారు, పెద్దిరెడ్డి కుటుంబం పైన ఉన్నటువంటి కక్షని ఈ రకంగా తీర్చుకుంటా ఉన్నారు, అసలు కుంభకోణం అనేటువంటిది జరగలేదు, ఇదంతా కూడా కావాలని చెప్పి పెట్టుడు కేసు, తప్పుడు కేసు అని చెప్పేసి అని ఇవి ఎవరికి వాళ్ళు ఆ తాడేపల్లి నుంచి వచ్చినటువంటి స్క్రిప్ట్ని అలాగే బట్టి పట్టి దాన్ని అప్పచెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే పేర్ని నాని మాత్రం మరి స్వయం ప్రకటిత అపర మేధావి కదా, ఆయన మాత్రం ఆ రాజమండ్రి జైల్లో ములాఖాత్ అయి బయటకు వచ్చిన తర్వాత అసలు మిథున్ రెడ్డి గారిని ఎందుకు కస్టడీలోకి తీసుకోవట్లేదు, ఆయన్ని ఊరికే జైల్లోనే ఎందుకు మగ్గబెడతా ఉన్నారు అని చెప్పేసి ఆయన ప్రశ్నించారు. అయితే అప్పటికే మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకోకపోవడం పైన అనేక చర్చలు జరిగినాయి, అనేక భిన్నమైనటువంటి వాదనలు కూడా వినిపించినాయి. అయితే పేర్ని నాని గారు ఏదైతే గనక ప్రశ్నించారో, మిథున్ రెడ్డిని ఎందుకు కస్టడీలోకి తీసుకోవట్లేదు? కస్టడీలోకి తీసుకుని విచారణ చేయొచ్చు కదా, అది చేయకుండా ఆయన్ని రిమాండ్లోనే ఉంచుతూ ఎందుకు వస్తూ ఉన్నారు, రిమాండ్లో ఎందుకు పొడిగిస్తూ ఉన్నారు అని చెప్పేసి అని ప్రశ్నించారు. అదే పేర్ని నాని గారికి వాళ్ళ ఒక సమాధానం అయితే వచ్చింది. ఏమిటయ్యా అది అంటే, ఎస్, టైం వచ్చింది, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని కస్టడీలోకి తీసుకునేటువంటి టైం అయితే వచ్చింది. ఈ రోజున సిట్ అధికారుల దర్యాప్తు ఈ కేసులో మరొక అడుగు ముందుకు పడింది. ఆ అడుగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కస్టడీకి ఇవ్వాలి, 5 రోజుల కస్టడీకి ఇవ్వాలి అని చెప్పేసని సిట్ అధికారులు ఏసీబీ కోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఇప్పటి వరకు ఆలస్యానికి కూడా అనేకమైనటువంటి కారణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి దానికి సంబంధించినటువంటి అంశం ఒక్కసారి మనం చూసినట్లయితే మొదటి ఛార్జ్షీట్ దాఖలు చేశారు సిట్ అధికారులు. మరి ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరుని పలుమార్లు ప్రస్తావించారు. మరి ఆ ఛార్జ్షీట్ అనేటువంటిది దాదాపు 320 పేజీలో ఎంతో ఛార్జ్షీట్ని అయితే కనుక దాఖలు చేశారు. అందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది, జగన్మోహన్ రెడ్డి పేరు అనేటువంటిది ప్రస్తావించినటువంటి పరిస్థితి. ఆ ఛార్జ్షీటు ఒక సంచలనం. ఇక దానికి అనుబంధంగా ఇంకో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఆ ఛార్జ్షీట్లో మరి చూస్తే గోవిందప్ప బాలాజీ, మరి సీఎంకి ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే సీఎంఓలో కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి, వీళ్ల ముగ్గురి పాత్ర, మనీ రూటింగ్, వీళ్ళు ఏ రకంగా ఆస్తులు కూడబెట్టుకున్నారు, ఏ రకంగా ఈ మద్యం కేసులో ముడుపులు సేకరించారు, అవన్నీ ఎట్నుంచి ఎలా ఎలా ఎటు తీసుకెళ్లారు, వీళ్ల ముగ్గురి పాత్ర ఏ రకంగా ఉంది అనేటువంటిది అనుబంధ ఛార్జ్షీట్లో సిట్ అధికారులు పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసి దాన్ని కూడా కోర్టులో దాఖలు చేశారు. ఇక దానికి అనుబంధంగా ఇంకొక ఛార్జ్షీట్ని కూడా మొన్న దాఖలు చేశారు. మరి ఆ ఛార్జ్షీట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన పిఏ నవీన్, అలాగే ఆయన డ్రైవర్ బాలాజీ, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముఖ్య అనుచరుడు అలాగే స్నేహితుడు అయినటువంటి వెంకటేష్ నాయుడు, మరి వాళ్లతో పాటుగా వాళ్ళందరిది కూడా ఏ రకమైనటువంటి పాత్ర ఇందులో ఉంది, వాళ్ళంతా ఏ రకంగా డబ్బులు సేకరించారు, ఏ రకంగా భూములు కొనుగోలు చేశారు, ఎవరెవరి పేర్ల మీద కొన్నారు, అలాగే ఏ రకంగా ఒకే రోజు 8 డొల్ల కంపెనీలు, 16 మంది డైరెక్టర్లు, ఆ 16 మంది కూడా ఎవరు అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుయాయులు, ఆయన ఇంటి ఇరుగు పొరుగు, ఈ రకంగా మొత్తం అసలు చెవిరెడ్డి అండ్ గ్యాంగ్ వీళ్ళందరి పాత్రని కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ ఆ అనుబంధ ఛార్జ్షీట్ అనేటువంటిది కూడా నిన్నగాక మొన్న దాఖలు చేశారు. ఇప్పుడు మరి మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకోవటం అని అంటే మరి సిట్ అధికారులకి ఈ కేసులో కీలకమైనటువంటి ఆధారాలు లభించినాయా అన్నటువంటి కొన్ని చర్చలకు కూడా ఈ రోజున సిట్ అధికారులు ఏసీబీ కోర్టులో వేసినటువంటి ఆ అఫిడవిట్ మీద కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఎక్కడికక్కడ సిట్ అధికారులు ఆచి తూచి అడుగులు వేస్తూ ఉన్నారు. ఈ దర్యాప్తుని ఒకవైపున వేగవంతంగా చేస్తూనే మరి ఇందులో నిందితులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఈ కుంభకోణంలో వాళ్ళ వాళ్ళ పాత్ర ఏ రకంగా ఉంది, వాళ్ళందరి కూడా ఏ రకంగా ఈ కుంభకోణంలో భాగస్వామ్యులయ్యారు, ఏ రకంగా దోపిడీ చేశారు, ఏ రకంగా డబ్బులు అనేటువంటివి రూటింగ్ జరిగినాయి, మరి అలాగే బిగ్ బాస్కి ఈ డబ్బులు చేరవేయడంలో వీళ్ళు ఎంతవరకు పాత్ర పోషించారు, ఇవన్నీ కూడా సిట్ అధికారులు పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఏదో ఆషామాషీగా ఏదో కేసు పెట్టాము, అరెస్టు చేస్తాము, వాళ్ళ మీద ఒక ఛార్జ్షీట్ దాఖలు చేసి వేస్తాము అని అనుకునేటువంటి కేసు కాదు మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది. ఈ మద్యం కుంభకోణం ద్వారా రాష్ట్రంలో వేలాది మంది అమాయక ప్రజలు ఈ మద్యానికి ఎవరైతే గనక అలవాటు పడి లేదా బానిసలయ్యి లేదా మద్యం సేవించేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా బలైపోయారు. కొన్ని వేల మంది బలైపోయినటువంటి పరిస్థితి, లక్షల మంది అవయవాలు పాడైపోయినాయి. కారణం ఏమిటి అంటే 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మద్యం పేరుతోటి కాలకోట విషాన్ని అమ్మాడు. సొంత డిస్టిలరీలు పెట్టి నాసిరకం మద్యాన్ని, స్పిరిట్ని, అందులో కూడా చాలా విషపూరితమైనటువంటి ఆ మద్యం, అలాంటి మద్యాన్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్ది అప్పటి వరకు ఉన్నటువంటి బ్రాండెడ్ లిక్కరో లేదంటే అంతకు ముందు ఉన్నటువంటి లిక్కర్ ఏదైతే ఉంటుందో ఆ లిక్కర్ బ్రాండ్స్ అన్నీ కూడా వాళ్ళు ముడుపులు ఇస్తేనే వాళ్ళ ఆ మద్యం అనేటువంటిది ఇక్కడ లభ్యత జరుగుతుంది, లేదు అంటే గనక ఆ మద్యం మా రాష్ట్రంలోకి రావడానికే వీలు లేదు అని చెప్పి ఒక కొత్త మద్యం పాలసీ తెచ్చి ఆ మద్యాన్నే వ్యాపారం చేసుకుని ఏదైతే గనక ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి హామీ, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే దశల వారీ మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పేసని మహిళలకి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పి మడమ తిప్పి అదే మద్యాన్ని వ్యాపారంగా చేసుకుని తన ఖజానా నింపుకోవడానికి, తన చేతి నుంచి ఆ అధికారం కోల్పోకుండా ఉండాలి అని అంటే ఓట్ల కొనుగోళ్లకు కూడా ఈ మద్యంలో సంపాదించినటువంటి డబ్బునే వినియోగించాలి అని చెప్పి ఒక మాస్టర్ మైండ్ తోటి ఒక మాస్టర్ ప్లాన్ వేసి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ కుంభకోణానికి అమాయకమైనటువంటి ప్రజలు బలైపోయారు. అందుకే ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకుని ఎవరెవరు ఇందులో భాగస్వాములు అయ్యారు, ఎవరి పాత్ర ఏమిటి అనేటువంటిది కూడా క్లుప్తంగా పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసి ఎక్కడా ఎలాంటి డొల్లతనం ఉండకూడదు, ఈ కేసులో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయ్యేటువంటి కూడా పరిస్థితి కూడా ఉండకూడదు అని చెప్పేసి అని ప్రతి ఒక్క ఛార్జ్ షీట్ని మనం చూసినట్లయితే సిట్ అధికారులు ఎంత పకడ్బందీగా ఈ కుంభకోణంలో భాగస్వాములైనటువంటి వాళ్ళందరినీ కూడా చట్టం ముందు దోషులుగా నుంచోబెడుతున్నారు అనేటువంటిది స్పష్టమైపోతా ఉంది. మరి ఈ క్రమంలో ఇప్పటి వరకు దాఖలైనటువంటి 3 ఛార్జ్ షీట్లు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మరి సిట్ అధికారులు మిథున్ రెడ్డిని కస్టడీలోకి ఇవ్వాలి అని చెప్పి పిటిషన్ దాఖలు చేశారు అని అంటే దీని అర్థం ఏమిటి? నెక్స్ట్ సిట్ అధికారులు వేయబోయేటువంటి ఛార్జ్ షీట్ మిథున్ రెడ్డి పాత్ర పైనేనా? మిథున్ రెడ్డి పాత్ర ఏ రకంగా ఉంది? ఆయన పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఆయన పిఎల్ఆర్కి సంబంధించినటువంటి ఆ సంస్థ, ఆ సంస్థలోకి వచ్చినటువంటి డబ్బులు ఎందుకు వచ్చినాయి, ఏ రకంగా వచ్చినాయి, అవన్నీ కూడా వీక్యాట్ అనేటువంటి ఒక షెల్ కంపెనీ, ఓ డొల్ల కంపెనీ నుంచి ఈయనకి ప్రతి నెల కూడా 5 ఏళ్ల పాటు డబ్బులు వచ్చినాయి. కొన్ని కోట్ల రూపాయలు ఆయన సంస్థ ఖాతాలోకి వచ్చి పడినాయి. వాటికి సంబంధించి కూడా సిట్ అధికారులు ఇప్పటికే మొత్తం చిట్టా బయటకు తీశారు. ఇప్పటి వరకు కూడా ఛార్జ్షీట్లలో ఎవరెవరి పేర్లు అయితే పెట్టారో వాళ్ళందరినీ కస్టడీలోకి తీసుకుని విచారణ చేసినప్పుడు కొన్ని అంశాలు బయటకు వచ్చినాయి. మరి ఇప్పుడు సిట్ అధికారులు ఈయనని కస్టడీలోకి తీసుకుంటున్నారు అని అంటే నెక్స్ట్ రాబోయేటువంటి ఛార్జ్షీట్లో ఆ ఛార్జ్షీట్ అంతా కూడా మిథున్ రెడ్డి పాత్రపైనే ఉంటుందా, లేదా ఇక్కడి నుంచి సిట్ అధికారులు మిథున్ రెడ్డిని ఆ విచారణ చేసిన తర్వాత సిట్ అధికారుల అడుగులు ఎటు పడతాయి? తాడేపల్లి ప్యాలెస్ వైపు పడతాయా? బిగ్ బాస్ ఎవరు అనేటువంటిది కూడా ఇక నెక్స్ట్ ఛార్జ్షీట్లోనే మిథున్ రెడ్డి పాత్రతో పాటు ఎవరు బిగ్ బాస్ అనేటువంటిది కూడా సిట్ అధికారులు అందులో పొందుపరచబోతా ఉన్నారా? ఇవి కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో ఇక్కడ ఇంకొక చర్చ కూడా తెరపైకి వస్తూ ఉంది. అదేమిటి అంటే 58 రోజుల పాటు, 59 రోజుల పాటు ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ఇప్పటి వరకు అడగలేదు. ఇప్పుడు సిట్ అధికారులు ఆయన్ని కస్టడీలోకి తీసుకోవాలని చెప్పేసి అని కోరారు. మరి మిథున్ రెడ్డి కస్టడీలో సహకరిస్తాడా? ఎందుకు అంటే ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు దాదాపు 8 గంటలు 9 గంటలు ఆయన్ని విచారణ జరిపారు. ఆ విచారణలో ఆయన చెప్పినటువంటి సమాధానాలు కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, అసలు లిక్కర్ పాలసీకి నాకు ఏం సంబంధం, నేను ఒక పార్లమెంట్ సభ్యుణ్ణి, ఆ లిక్కర్ పాలసీ అనేటువంటిది ఎవరిదో కదా, నాకు సంబంధం లేదు అని చెప్పి ఈ సమాధానాలు చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఆ సమయంలో విజయసాయిరెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని కూడా ఆ రోజున విచారణ చేసేటప్పుడు సిట్ అధికారులు మిథున్ రెడ్డి ఎదుట పెట్టారు. అలాగే కేసిరెడ్డి రాజ్, సజ్జల శ్రీధర్ రెడ్డి వీళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు కూడా ఎదురుగా పెట్టారు. ఇక ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ వీళ్ళని విచారణ చేసినప్పుడు వీళ్ళు చెప్పినటువంటి సమాధానాలు ఆ వాంగ్మూలాల్లో కూడా వాళ్ళు మిథున్ రెడ్డి పాత్ర ఏమిటి అనేటువంటి చెప్పిన అంశాలు అవి కూడా మిథున్ రెడ్డిని ఆ రోజున విచారణ చేసేటప్పుడు ఆయన ఎదుట పెట్టి ప్రశ్నించారు. ఆయన కూడా గుటకలు మింగాడు, నీళ్లు నమిలాడు, ఎక్కడా కూడా విచారణకైతే సహకరించలేదు ఆ రోజున. ఇప్పుడు 5 రోజులు కస్టడీకి అడిగినప్పుడు న్యాయస్థానం ఖచ్చితంగా పోనీ 5 రోజులు సిట్ అధికారులు అడిగారు కాబట్టి 5 రోజులు అడిగితే 5 రోజులు ఇవ్వకపోయినా 3 రోజులు ఇచ్చారనుకుందాం. మరి ఈ 3 రోజుల విచారణలో మరి మిథున్ రెడ్డి సహకరిస్తాడా? ఆయన మరి సిట్ అధికారులు వేసేటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్తాడా? ఇక ఈ విచారణతోటి సిట్ అధికారులు అనేటువంటిది ఈ దర్యాప్తులో మరి కస్టడీలోకి తీసుకుని ఆయన విచారణ చేసినటువంటి క్రమంలో బిగ్ బాస్ పాత్రను కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తారా? ఏం జరగబోతా ఉంది? ఇప్పుడు మిథున్ రెడ్డిని సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకుని విచారణ చేస్తే వాళ్ళకి ఎలాంటి సమాధానాలు వస్తాయి? ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో మద్యం కుంభకోణం కేసులో మరి మిథున్ రెడ్డిని కస్టడీకి ఇవ్వాలి అని చెప్పేసి సిట్ అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో వేసినటువంటి పిటిషన్ కూడా ఒక సంచలనమైనటువంటి పరిణామంగానే ఈ కేసులో కనిపిస్తా ఉంది.
మరి ఈ క్రమంలోనే మిథున్ రెడ్డి కస్టడీ అనగానే తాడేపల్లిలో ప్రకంపనలు కూడా ప్రారంభం కాబోతా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.